Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న పెట్టుకున్న వీడియోలో ఏడో వేతన సంఘం జనరల్గా క్వశ్చనీర్లు రిలీజ్ చేసి వాటికి వచ్చిన ఫీడ్బ్యాక్ల ఆధారంగా వీళ్ళు వివిధ ఇన్స్టిట్యూట్ల నుంచి, అక్కడి నుంచి కూడా సమాచారం, వివిధ శాఖల నుంచి సమాచారం తెప్పించుకుని క్రోడీకరించి జనాలు, ఉద్యోగులు, పెన్షనర్లు ఏమడుగుతున్నారు, వాళ్ళ ఉద్దేశాలేంటి, ప్రభుత్వ ఉద్దేశాలేంటి, ఇవన్నీ క్రోడీకరించి తయారు చేసుకుంటారు. మనం ఈ ప్రశ్నావళిని చూసినప్పుడు ఓహో, ఈ అంశాల మీద వీళ్ళు ఈసారి కేంద్రీకరించే అవకాశం ఉంటుంది అని చెప్పే అవకాశం ఉంటుంది. నిన్న సెవెంత్ సిపిసి వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఫిఫ్టీన్ క్వశ్చనీర్ ఇచ్చారు వాళ్ళు, ఫిఫ్టీన్ టాపిక్స్. ఈసారి వీళ్ళైతే ఆరో వేతన సంఘంలో పంతొమ్మిది పంతొమ్మిది అంశాలు వీళ్ళు చెప్పారు. వీళ్ళు first point public sector, private sector, central government sector, ఈ మూడు సెక్టర్లలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రైవేట్ వాళ్ళు కానీ ఎలా వాళ్లతో కంపేర్ చేసి ఈ సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్ని ఎలా ప్రిపేర్ చేయాలి, శాలరీలు లేకపోతే ఇతర ప్రయోజనాలు ఎలా ఉండాలి అనుకుంటున్నాం. ఇవి పోలికలు చేసేటప్పుడు అసలు బిలో పావర్టీ లైన్ కింద ఉన్న మనిషి, ఒక భారత పౌరుడు, అతనికి వెల్ఫేర్ స్కీములు ఏమిస్తున్నాము, వీళ్ళకేమిస్తున్నాము అనే కంపేర్ చేసి ఇచ్చేటప్పుడు ఎంత వీళ్ళకి ఇస్తున్నాము, ఎంత వాళ్ళకి ఇస్తున్నాం అన్న కంపారిటివ్ ఫిగర్లతో మీ మనసులో ఉంచుకుని మీ రికమెండేషన్స్ అయ్యో చెప్పండి అని దీంట్లో లోతైన అంశాలు చెప్పారు ఒకటి. అలాగే రెండో అంశం, కొన్ని దేశాలలో ప్రైవేట్ సెక్టర్ కంటే ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్ శాలరీస్ ఉంటున్నాయి. ఎందుకు ఎక్కువ శాలరీస్ ఇస్తున్నారు అని అంటే ఇంకా మళ్ళీ అవినీతి చేయకుండా నికార్సైన సర్వీసులు మనం అందించగలగాలంటే వీళ్ళకి శాలరీలు ఎక్కువ ఉండాలి అనే పద్ధతి కూడా ఉంది. ఇది మన జే మన దేశంలో అమలు చేసే అవకాశం ఉంటుందా? ఉంటే మీ సలహాలు చెప్పమన్నారు. అలాగే ఏడో వేతన సంఘంలో లాగానే వీళ్ళు కూడా ఆరో వేతన సంఘం మనం ఈ జీతాలు పెంచితే తదనుగుణంగా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అడుగుతీ, స్టేట్ గవర్నమెంట్కి ఎంప్లాయీస్ చేశారు కాబట్టి మాకు చెయ్యండి అని మున్సిపల్ వర్కర్సు లేకపోతే పంచాయతీరాజ్ శాఖ అటానమస్ బాడీలు ఉన్న వాళ్ళు కూడా అడుగుతారు. అటానమస్ బాడీస్ మున్సిపల్ వాళ్ళకి వాళ్ళ డబ్బుల్లో ఇచ్చుకోవాల్సి వస్తుంది, మరి ఇది ఎలా అని అడిగారు.
అలాగే ఇంకొకటి కూడా నెక్స్ట్ పాయింట్ ఏమని అడిగారంటే, ఉన్నత స్థాయి కార్యదర్శి, క్యాబినెట్ సెక్రటరీ స్థాయి వాళ్ళకి ఎంత జీతం ఉండాలి, లోయర్ క్యాడర్ అతి తక్కువ ఉద్యోగి గ్రూప్ డి స్టేటస్ వాళ్ళకి ఎలా జీతం ఉండాలి, వీళ్ళకి వాళ్ళకి ఉండాల్సిన తేడా ఎంత, అసలు హై ఎండెడ్ క్యాబినెట్ కార్యదర్శి స్థానాలలో వాళ్ళని కాకుండా కాంట్రాక్టీకరణ చేసి ఆ కాంట్రాక్టీకరణకు టార్గెట్లు ఇట్లి టార్గెట్లు అచీవ్ అయితేనే శాలరీ అనే పద్ధతి మనం ప్రవేశపెడితే ఉన్న స్థాయి దానిలలో ఎలా ఉంటుంది అని అన్నారు. అలాగే పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే, పనితీరు ఆధారంగా జీతం ఇచ్చే వ్యవస్థని మీద మీ సలహాలు సూచనలు ఇమ్మని అన్నారు. ఇంకొక ప్రధానమైన అంశం వీళ్ళు తీసుకున్నది ఏంటంటే, సాధారణంగా ఫీల్డ్లో పనిచేసేవాళ్ళు వీళ్ళకి లేదా ఉన్నత స్థాయిలో ఆఫీసుల్లోనే కూర్చునే పనిచేసే వాళ్ళకి జీతాలు కంపేర్ చేసినప్పుడు ఆఫీసుల్లో కూర్చునే ఉన్నత స్థాయి ఆఫీసర్లకి ఎక్కువ జీతాలు ఉంటాయి. ఇట్లా ఉన్నప్పుడు వీళ్ళని టెక్నికల్ స్టాఫ్ జీతాలు, నాన్ టెక్నికల్ స్టాఫ్ జీతాలు అని విడగొట్టేసి ఇప్పుడున్న వ్యవస్థ కాకుండా అలా చేస్తే ఎలా ఉంటుంది అని మీ సలహాలు సూచనలు ఇవ్వను అన్నాడు. ఇప్పుడు కేటగిరీలుగా సివిల్ సర్వీసెస్ వాళ్ళు రకరకాల కేటగిరీలుగా విడగొట్టి ఆ కేటగిరీలలో ఉన్న వాళ్ళని ఆయా ఐపీఎస్లో, ఐఏఎస్లో, ఐఎఫ్ఎస్లు ఇట్లా ఐఆర్ఎస్ ఇటువంటివన్నీ ఉన్నాయి కదా, ఇట్లా ఉన్నాయి. ఇవన్నీ కలిపేసి టెక్నికల్ నాన్ టెక్నికల్గా వీళ్ళని విడగొడితే ఎలా ఉంటుంది, దాని మీద మీ సలహాలు ఇచ్చారు. తర్వాత ఈ ఈ సర్వీసుల ఆధారంగా కూడా ఎలా జీతాలు పెంచాలి అనేది, ఇప్పుడు మనకు భారతదేశంలో ఏబిసిడి కేటగిరీలు ఉంటున్నాయి ఉద్యోగాలలో, వీటిని మార్చాలా అని చెప్పి ఫిఫ్త్ పే కమిషన్ రికమెండ్ చేసింది. అయితే అది అమలు కాలేదు. దాని మీద కూడా మీ అభిప్రాయాలు చెప్పండి అని అన్నారు. అలాగే గ్రూప్ సి ఎంప్లాయీస్తో ఒక సపరేట్ సెక్రటేరియట్ను ఓపెన్ చేసి గ్రూప్ డి ఎంప్లాయీలకి టెక్నికల్ నాలెడ్జి, వాళ్ళకి ట్రైనింగ్లు కొంత ఇది ఇచ్చి అసలు గ్రూప్ డి క్యాడర్ లేకుండా అందరినీ గ్రూప్ సి చేసేయాలి అనేది ఒకటి. సాధారణంగా డిఏ హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రలైజ్ చేస్తున్నాము. అసలు డిఏ న్యూట్రలైజేషన్ మీద మీ అభిప్రాయాలు, పే ఫిక్సేషన్ ఎలా ఉండాలి, point to point pay fixation ఉండాలా లేదా ఇతర రకంగా పే ఫిక్సేషన్ ఉండాలా అనే దాని మీద అభిప్రాయాలు అడిగారు. అలాగే సిటీ కంపెన్సేటరీ అలవెన్స్, డిఏ ఎట్లా ఉండాలి ప్యాటర్న్, హెచ్ఆర్ఏ ఇంటర్ది అలవెన్స్ ఎలా ఉండాలి అని అన్నారు. ఇంకొక అంశం ఇంక్రిమెంట్ వ్యవస్థను ఎలా తీసుకురావాలి అని అన్నారు. తరువాత రెండో వేతన సంఘం నాటికి ఐదు వందల పే స్కేల్స్ ఉండేవి. ఈ ఐదు వందల పే స్కేల్స్ని second pay commission fifty one pay స్కేల్స్కి తగ్గించింది. ఫిఫ్త్ పే కమిషన్ ఫిఫ్టీ వన్ని థర్టీ త్రీ చేసింది. ఇలా స్కేల్స్ తగ్గించటం మూలంగా ఇబ్బందులు ఉన్నాయా, ఈ ఈ సిస్టమ్ బాగానే ఉందా అనేది ఒకటి అడిగారు. రక్షణ శాఖలో పనిచేసే ఉద్యోగులు వాళ్ళ పనితీరు, వాళ్ళ వ్యవస్థ ఆధారంగా సపరేట్గా ఉండాలా, లేకపోతే వాళ్ళ అలవెన్సులు లాంటి వాటిని ఏమన్నా మార్పులు చేయాలా? అలాగే కొత్తగా వీళ్ళు సిక్స్త్ పే కమిషన్ అప్పుడు ఇచ్చిన ఇంకొక ఐటము, ఆఫీసర్లకి పెద్ద పెద్ద వాళ్ళకి క్వార్టర్స్, బంగళాలు, ఆ బంగళాల్లో సర్వీ సర్వెంట్లు, పర్సనల్ స్టాఫ్ ఇవన్నీ ఉంటున్నారు. వీటిని ఉంచాల్సిన అవసరం ఉందా? ఇవి తీసేయాలి. Citizen friendly effective delivery delivery ఓరియంటెడ్గా ఎలా చేయాలి? Reduction of redeployment of staff, reduction in paper work, better work environment, economy in expenditure, సర్వీసెస్లో professionalism, తర్వాత రిడక్షన్ ఇన్ సర్వీస్ మ్యాటర్లో లిటిగేషన్లని, కోర్టు కేసుల్ని తగ్గించటం ఎలా, బెటర్ డెలివరీ ఆఫ్ సర్వీసెస్ ఎలా ఇవ్వాలి, ఈ ఒక అంశాల కింద తీసుకున్నారు. తర్వాత పదిహేడో ఐటము కాంట్రాక్టీకరణ, వర్క్స్ యొక్క కాంట్రాక్టీకరణ చేస్తే ఎలా ఉంటుంది, వర్క్స్ యొక్క కాంట్రాక్టీకరణతో పాటు ఉద్యోగుల అటెండెన్స్ని బయోమెట్రిక్ ఎలా చేయాలి, తర్వాత ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉంటారో ఒక్కొక్క రంగంలో ఆ ప్రొఫెషనల్స్ని గవర్నమెంట్ సెక్టర్లోకి తీసుకురావటం ఎలా, ఇదొక అంశం అడిగారు. తర్వాత పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పే ప్లస్ పర్ఫార్మెన్స్ని అప్రైజల్ ఎలా చేయాలి, అంటే ఇతను బాగా పనిచేసేవాడు, ఇతను బాగా పనిచేయనుడు అన్న డిఫరెన్స్ని ఎలా గుర్తించాలి, ఆఫీసుల్లో five day week plus holidays విధానం ఎలా ఉండాలి. ఇవి పంతొమ్మిది పాయింట్లు ఈ ఆరో వేతన సంఘం ఇచ్చిన దీంట్లో ఉంది. ప్రధానంగా సిమిలారిటీస్ ఉన్నా కూడా హాలిడేస్ ఒకటి, తర్వాత కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి, కొన్ని మార్పులు ఉన్నాయి. మీరు గమనిస్తే sixth pay commission grade pay విధానాన్ని పెట్టింది, సెవెంత్ సే పే కమిషన్ మ్యాట్రిక్స్ విధానం తీసుకొచ్చింది. ఎందుకు తీసుకొచ్చారు అని అంటే గ్రేడ్ పే వల్ల వచ్చిన ఇబ్బందులు ఉన్నాయి అని యూనియన్లు రిప్రజెంట్ చేసి ఆ విధానం తీసేయమని అడిగారు. ఆ విధానం తీసేసి మ్యాట్రిక్స్ విధానం పెట్టారు. ఇప్పుడు మ్యాట్రిక్స్ విధానంలో కూడా ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయని యూనియన్లు ఐడెంటిఫై చేసి ఆ అంశాల మీద.
ఆరో వేతన సంఘం కానీ ఏడో వేతన సంఘంలో కానీ నేషనల్ కౌన్సిల్ జేసీఎం కానీ యూనియన్లు కానీ ఏమేమి డిమాండ్లు చేశారు? వీళ్ళు ఇట్లా ప్రశ్నావళి ఇచ్చారు. ప్రశ్నావళి ఇచ్చిన తర్వాత యూనియన్లు ఏం డిమాండ్ చేసింది? డిమాండ్ చేసిన తర్వాత పే కమిషన్లో యూనియన్ల డిమాండ్లని పట్టించుకున్నారా లేదా అనే అంశాలు మనం చర్చించుకుంటే, కొంతమంది ఈ ఎందుకు సార్ ఈ గతం అంతా మనకు అని అంటున్నారు. గతంలో మనకు గవర్నమెంట్ ఎలా అనుకుంటే అలా పే కమిషన్ రిపోర్ట్లు వస్తాయి అనుకునే విధానం ఓకే అయినా కూడా అసలు ఇస్తున్నారా లేదా, మనం డిమాండ్ చేయాలా అక్కర్లేదా, మనకేం కావాలో మనం అడగాలి కదా పే కమిషన్ని. కాబట్టి ఇవి ప్రధానంగా గతంలో చేసిన మార్పులు లేకపోతే డిమాండ్లు వాళ్ళు అడుగుతున్నప్పుడు మనం చెప్పి ఆ చెప్పిన దాంట్లో దానికి బేరీజ్ ఎలా వేసుకున్నాం, వీళ్ళు నేషనల్ కౌన్సిల్ వాళ్ళు నేషనల్ కౌన్సిల్ తరఫున ఇచ్చిన రిప్రజెంటేటివ్స్లో వాళ్ళ స్టడీస్ ఎలా ఉన్నాయి వీళ్ళ క్వశ్చనీర్కి అనేది కూడా మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు.